సిద్ధపరచబడినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా రెండో మెసేజ్ని మనం ధ్యానం చేద్దాము. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాటను చదువుకొని దైవ ధ్యానం చేద్దాం.
ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును.
ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును,
11:28.
ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుదురు.
నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ సామెతల గ్రంథంలో మరి చాలామంది సామెతలు రాశారు. అయితే ప్రాముఖ్యంగా ఎక్కువగా సామెతలు రాసినటువంటి వ్యక్తి సొలొమోను ఉన్నాడు. ఈ సొలొమోను మహారాజు ఏమని ఇక్కడ రాశారు అంటే, దైవభక్తి సాధనములో దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుని పిల్లలు చేయవలసినటువంటి పని ఏమిటి, ప్రాముఖ్యమైన పని ఏమిటి అని ఆలోచిస్తే ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు? తిమోతి, కృపరా ఎక్కడికి వెళ్ళారు? ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడంట. దేన్ని నమ్ముకున్నవాడు? ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు. అంటే ధనము లేకపోతే ఏ పనైనా అవుతుందా? ధనము లేకపోతే ఏ పనైనా అవుతుందా? ప్రతిదానికి ధనం అవసరం. జనాలు కూడా ధనమున్న వారిని, ఏమండి, ఆస్తులున్న వారిని ఈ సమాజం గౌరవిస్తుంది. ఈ సమాజము వాళ్ళు ఏది చెబితే అది చేస్తుంది, లేదంటే వాళ్లకు పరిపాలన చేసే అధికారం ఇస్తుంది. అన్నిటికీ ధనమే. అయితే దేవుని దగ్గరికి వచ్చేసరికి దేవుని బిడ్డలకు కావాల్సింది ఏంటంటే, ఈ లోకంలో ధనమేమో దేవుని సేవ కొరకు వాడబడటానికి కావాలి.
ఈ లోక ధనం మీద, ధనమే దేవుడని నమ్ముకోకూడదు. ధనమే దేవుడని ధనానికి డబ్బుకు దండం పెట్టకూడదు, దాన్ని పూజించకూడదు. దాన్ని పూజించకుండా ఏం చేయాలంటే దానిని కావలసిన దానికి ఖర్చు పెట్టాలి. దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని మీద ఆశ పెట్టుకోవాలి, దేవుని మీద నమ్మిక ఉంచాలి. ఎందుకంటే మానవ జాతిని దేవుడు నిర్మించినటువంటి నిర్మాణకుడు, సృష్టికర్త. ఆ దేవాతి దేవుని మీద ఆధారపడి ఏమి చేయాలి అంటే నీతిమంతులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుతారు. నీతిమంతులు ఏం చేస్తారు? సిగురు ఆకు వలె వృద్ధి నొందుదురు. పచ్చని చెట్టు వలె పచ్చగా ఉంటారు, సిగురిస్తారు, ఫలిస్తారు. కాబట్టి నీతి అనేది ఎవరి దగ్గర దొరుకుతుందంటే దేవుని దగ్గరే దొరుకుతుంది. నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు. నీతి న్యాయములు Yesukreesthu సింహాసనమునకు ఆధారములు. అందుకే మనం చెప్పుకున్నటువంటి మొదటి మెసేజ్లో దావీదు సింహాసనం దిగి దేవుని దగ్గరికి వెళ్ళి నాట్యమాడాడు, స్తుతించాడు, ఆరాధించాడు. ఎందుకంటే ఆయన సింహాసనం గొప్పది. మన సింహాసనము కర్రలతో చేయబడద్ది, మన సింహాసనము ఇత్తడితో చేయబడద్ది, మనం వేసుకున్న సింహాసనము ఇంకేదేదో వెలగల రాళ్లతో చేయబడద్దేమో. కానీ దేవుని సింహాసనము నీతి న్యాయములతో చేయబడినటువంటి సింహాసనము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ నీతి న్యాయము కలిగిన వారు ఎలాగుంటారంటే పచ్చగా చిగురిస్తారు. అందుకనే దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. వారు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సిగురిస్తారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈ కీర్తనకారుడు ఏమంటాడంటే నీటి కాలువల యోర నాటబడినదై అని మొదటి కీర్తన రాసినటువంటి దావీదు మహారాజు 50వ కీర్తనలోకి వచ్చేసరికి అక్కడ ఒక మాట చెబుతాడు. చదవండి. 50వ కీర్తనలోకి వచ్చేసరికి ఒక మాట ఏమని చెబుతాడంటే, 52వ కీర్తన, 52వ కీర్తన 5వ చరణము నుండి చదవండి 7వ చరణం వరకు.
కావున దేవుడు సదాకాలము
కావున దేవుడు ఆ
నీతిమంతులు గూర్చి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తన నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకుని వాడు వీడేయని చెప్పుకొనుచు,
ఆ ఆ తన చేతులు బలపరుచుకుని వాడు ఈడే అని చెప్పుకొనుచు చేదునా
చేటును వీడేయని చెప్పుకొనుచు వారిని చూచి నవ్వుదురు.
వాడిని చూసి నవ్వుదురు.
నేనైతే దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరములో
పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను.
పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును.
అణగగొట్టు నిన్ను పట్టుకొని నీ గుడారములో తెల్ల నిర్మూలము.
నీతిమంతులను చూసి భయభక్తులు కలిగి ఏం చేయాలంట?
ఇదిగో
నీతిమంతులను చూసి భయభక్తులు కలిగి ఉండాలంట. ఎందుకు అంటే నీతిమంతుడు సిగురించు వేరువలె ఉంటాడు. నీతి లేని వారు ఎలా ఉంటారు తెలుసా? నీతి లేని వారు దేవుని మాటను లెక్క చేయరు. 7వ చరణంలో ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధనాభివృద్ధి నందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకునివాడు వీడే అని చెప్పుకొనుచు వాని చూసి నవ్వుదురు.
దేవుడు తన చేతును బలపరుచుకొని వీడయ్యని చెప్పుకొనుచు వారిని చూసి నవ్వుదురు.
వాని చూసి నవ్వుదురు. ఎవరిని చూసి అంటే ధనాభివృద్ధి మీద ఆశ పెట్టుకొని, భక్తిహీనత, ఎంతసేపు డబ్బు, అసలు డబ్బు దేనికి వినియోగించాలి, డబ్బు దేనికి సంపాదించాలి అనే గురి లేకుండా ఇదే దేవుడు అనుకొని ఏమండి దానికి దండం పెట్టుకుంటూ సంపాదించి నీతిని మరిచే వారిని చూసి నవ్వుతారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది.
భక్తిహీనుని
అయితే ఆ మాట చెబుతూ కిందికి వచ్చేసరికి ఈ దావీదు మహారాజు సాక్ష్యమిస్తున్న మాట ఏంటంటే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచి ఉన్నాను.
నమ్మిక
దేవునికి స్తోత్రం కలుగును గాక. నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచి దేవుని మందిరములో నాటబడిన వారై, దేవుని మందిరములో నాటబడి వర్ధిల్లుతూ క్షణక్షణము ఆశీర్వదించబడుతున్నారంట. ఎందుకని అంటే వీరు మందిరములో నాటబడిన వారు. మందిరములో నాటబడాలి. ఏ మందిరంలో? దేవుని మందిరంలో. అందుకే మేరక్ గారు ఒక పాట పాడారు, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై, నీతిమంతులమై మూవవేయుదము, నీతిమంతులమై మూవవేయుదము, యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు నాటబడిన వారమై. దేవుని మందిరములో నేనైతే, ఎవరైతే దావీదైతే, నేనైతే దేవుని మందిరములో నాటబడిన వారమై, నాటబడిన వాడనై పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు పచ్చని ఒలీవ మొక్క వలె ఏం చేస్తారంట? చిగురిస్తారంట. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో, దేవుని వాక్యముతో సావాసం చేస్తూ నడుస్తారో వారు పచ్చగా చిగురించి వర్ధిల్లుతారు అని దావీదు సాక్ష్యమిస్తూ 62వ కీర్తనలోకి మరొక మాట చదవండి. 62వ కీర్తనలో చూసినట్లయితే 2వ కీర్తన 10వ చరణములో ఒక మాట కనిపిస్తుంది. 62వ కీర్తన 10వ చరణములో ఒక మాట.
బలత్కారమందు నమ్మిక ఉంచుకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి. ధనము హెచ్చించినను దానికి లక్ష్యపెట్టకుడి.
ఇక్కడ ఏమంటాడంటే బలత్కారము యందు నమ్మిక ఉంచకుడి. దేని యందు? బలత్కారము మీద నమ్మిక ఉంచొద్దు. నేను బలంగా ఉన్నాను, ఎదుటి వారిని నేను దోచుకోగలను, ఎదుటి వారిని సంపాదించుకోగలను, నా బలము చేత ఏదైనా నేను కూడబెట్టుకోగలను అని నమ్మిక ఉంచుకోవద్దు. మరి దేని యందు నమ్మిక ఉంచాలంటే నీతి న్యాయముల యందు నమ్మిక ఉంచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మీద నమ్మిక ఉంచాలి, సృష్టికర్త మీద నమ్మిక ఉంచాలి. ఎవరైతే సృష్టికర్త మీద నమ్మిక ఉంచుతారో వారు ఖచ్చితంగా వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. యిర్మీయా భక్తుడు కూడా ఒక మాట చెబుతున్నాడు చూడండి. 9వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయా ఒక మాట చెబుతున్నాడు చదవండి. 29:23, 9:23లో
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఇలాగు
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి
జ్ఞాని తన జ్ఞానమును బట్టి సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలనని అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఎంత శూరుడువైనా, ఎంత వీరుడువైనా, ఎంత జ్ఞానివైనా, బలాత్కారంతో ఏది చేయాలన్నా అది శూన్యము, శూన్యము. మరి ఏది అవసరము, ఏది ఐశ్వర్యము, ఏది మనకు మేలు అంటే భూమి మీద కృప చూపించే దేవుడున్నాడు, నీతి న్యాయములు కలిగించే దేవుడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు క్రీస్తు. హల్లెలూయా చదువుదామా? హల్లెలూయా. ఆయన్ని బట్టి ఎవరైతే అతిశయిస్తారో, నా అతిశయము నీవే. ఏమండి? నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. భక్తుడు, నాకు అతిశయం ఏమైనా ఉంటుంది, నీవేనయ్యా, నీవు తప్ప నాకేదొకటి లేదు. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధ్య దైవము నీవే, ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదు అని భక్తుడు పాట పాడుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని స్వరం వినిపిస్తుంది. ఏంటో తెలుసా? నీ అతిశయము దేని మీద? ధనము మీదనా? డబ్బు మీదనా? ఈ లోకంలో గొప్పది అనబడిన దాని మీద నీ అతిశయం ఉన్నదా? ఒకసారి ఆలోచించు. వాటి యందు నేను ఆనందించను, నేను ఒకే విషయంలో ఆనందిస్తాను. భూమి మీద కృప చూపించే దేవుడు ఉన్నాడని పరీక్షించి, పరిశీలించి, పరిశోధించి తెలుసుకొని ఆయన మీద ఆధారపడు, ఆయన మీద నమ్మిక ఉంచు, ఆయన పూజించు, ఆయనతో కలిసి నడు. అప్పుడు నా పిల్లలు వీళ్ళు, నన్ను తెలుసుకున్నారు వీళ్ళు, నా బిడ్డలు వీళ్ళు అని నేను ఆనందిస్తాను అని దేవాతి దేవుడిస్తున్న బలమైన సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇటువంటి వారు కావాలి.
నాకు అని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియా దైవజన్మ, ఈరోజు నీవు నేను దేని మీద నమ్మిక ఉంచాము? నీతి న్యాయముల మీద నమ్మిక ఉంచామా? నీతి న్యాయం మీద నమ్మిక ఉంచితే పచ్చగా చిగురిస్తావు, రోజు రోజుకు అభివృద్ధి చెందుతావు. ఎలాగో తెలుసా? చాలామంది అభివృద్ధి చెందుతున్న దాన్ని గ్రహించలేని మనసు, అర్థం చేసుకోలేని మనసు. ఏంటో ఆ మనసు తెలుసా? ఏదో 1,00,000 రూపాయల ధనం వచ్చి మనకు మన బ్యాగులో పడలేదని, లేదంటే ఎవరో బంగారం మనకు దారిలో దొరకలేదని, లేదా ఒకేసారి మనము కుబేర్లం అయిపోలేదని, అయిపోతే నిజమైన దేవుడని, ఇవన్నీ అనుగ్రహిస్తున్నాడు కాబట్టి అబ్బా ఆ దేవుడు లాంటి దేవుడు లేదని, ఇదంతా ఏమైతే తెలుసా? ఇదంతా భూమి మీద తుప్పు పట్టిపోద్ది. అటువంటి దాని మీద నమ్మకించకూడదు. ఎలాగా అంటే ఇవి వస్తే నేను దీవించబడ్డానని కాదు, నీవు దీవించబడ్డావు, ఆశీర్వదించబడ్డావు అని నువ్వు గ్రహింపు ఎలాగో తెలుసా? ఒక రోజు నుండి మరొక రోజు అడుగు పెట్టేసరికి దేవుని విషయంలో అర్థం చేసుకునే మనసు నీకు వచ్చినప్పుడు నువ్వు ఆశీర్వదించబడుతున్నావని అర్థం చేసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం నీకు అర్థమవుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు, ఆత్మీయ స్థితిలో మునుపు చేయని తప్పు చేయకుండా దాన్ని కంట్రోల్ చేయగలిగినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా వేసిన అడుగులు నువ్వు కట్టుబడి చేసినప్పుడు, నీతి న్యాయములు కలిగి నశించిపోతున్న ఆత్మల మీద దృష్టి పెట్టి సువార్త ప్రకటిస్తూ ఈరోజు నా ప్రభు మాట ఒకరికైనా చెప్పాలి అనుకున్నప్పుడు నువ్వు దినదినం ఆశీర్వదించబడుతున్నావు అనేది నీకు గ్రహింపు వస్తుంది. ఎప్పుడు తెలుసా? పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతి న్యాయములను, పరిశుద్ధత, కృప చూపించే దేవుడు నాతో ఉన్నాడు, ఈరోజు నశించిపోతున్న వారికి ఒకరికి నేను సహాయం చేశాను అని నువ్వు అతిశయపడినప్పుడు దేవుడు నీతో కలిసి ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటువంటి లేకుండా చాలామంది అంట ధనమును నమ్ముకున్నారంట, బలమును నమ్ముకున్నారంట, బలగాన్ని నమ్ముకున్నారంట, కులాన్ని నమ్ముకున్నారంట, మతాన్ని నమ్ముకున్నారంట. ఇవన్నీ అశాశ్వతములు. ఏది శాశ్వతం అంటే నీతి న్యాయములను కృప చూపించే దేవుణ్ణి ఆశ్రయిస్తే నువ్వు పచ్చగా చిగురిస్తావు, నీవు నీ పిల్లలు పచ్చగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పచ్చదాన్ని గ్రహించాలి. ఎలాగో తెలుసా? ప్రతిరోజు నీ కుటుంబంలో ప్రార్థన జరిగినప్పుడు, దేవుని సన్నిధి ఎక్కడున్నదని ఎత్తుక్కుంటూ వెళ్ళినప్పుడు, చాలామంది చూడండి మందిరములో ప్రార్థనకు చాలామంది రాలేరు. ఎందుకు రాలేరో తెలియదు నాకే. పోనీ వాళ్ళకి బస్సులు అందవా అంటే చుట్టుపక్కలే ఉంటారు. ఏమండి, ఒకప్పుడు సెకండ్ షో సినిమాకి ఎంత దూరం వెళ్ళేది తెలుసా? సెకండ్ షో సినిమా అర్ధరాత్రి సెకండ్ షో సినిమా అర్ధరాత్రి ఎన్ని గంటలకు? 11 గంటలకు 12 గంటలకు ప్రారంభమైతే 9 గంటలకల్లా వీళ్ళు గేటు దగ్గర నిల్చుంటారు. ఏమండి? ఆ తర్వాత 1 గంటకు వదిలితే 1 గంటకు అంత దూరం నుంచి నడిచి వస్తారు. దూరం ఎంత తెలుసా? 5-6 కిలోమీటర్లు ఆడతా పాడతా నడిచేస్తారు. అక్క బావ బలింది సినిమా. దేవుని కొరకు లేదు ఈ ఆశ. ఏమైంది నీ భక్తి? దేని మీద నీ మనసు? ప్రభు అడుగుతున్నాడు. సమాధానం ఉందా? చాలా మంది దగ్గర సమాధానం లేదు. నోరులు మూతబడిపోతున్నాయి. కారణం ఏమిటంటే ఆయన్ను పరిశీలనగా తెలుసుకోవట్లేదు, పై పైగా తెలుసుకుంటున్నారు. పరిశీలించి తెలుసుకోవట్లేదు. ఈయన నిజమైన దేవుడు, అసలు ఎంత అదృష్టవంతుడు నాకు దొరికాడు అనే తృష్ణ, ఆశ చాలామందికి లేదు. అందుకే చాలామంది సిగురించట్లేదు. ఒకవేళ సిగురిస్తున్నా గ్రహింపు లేకుండా లోకములో ఆ పోయే పోకడల మీద ఆశ పెట్టుకొని వాళ్ళందరూ బాగున్నారు, నేను బాగలేను. ఎందుకు బాగలేను? నువ్వు ఆత్మలో వర్ధిల్లావు, గతంలో చేసిన పొరపాటు చేయట్లేదు, గతంలో ఆడిన మాటలు రావట్లేదు ఇప్పుడు నోటికి. ఇప్పుడు పరిశుద్ధత, నీతి న్యాయములు, నీతి కలిగినటువంటి పాటలు పాడుతుంది నీ నోరు. నువ్వు ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? నువ్వు గ్రహించట్లేదు, నువ్వు గ్రహించట్లేదు. ఆ గ్రహింపు రాకుండా ఈ లోక సంబంధమైన ఆత్మ ఏం చేస్తుంది తెలుసా? మనోనేత్రాలకు గుడ్డితనము కలుగు చేయుచున్నది. కనుక నువ్వు పచ్చగా చిగురించాలంటే ఈ లోకం మీద కానీ ఈ లోకంలో ఉన్న ధనం మీద ఆశ పెట్టుకోకూడదు. నా భాష మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు డబ్బు సంపాదించొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఆ సంపాదించే డబ్బే దేవుడు అనుకోవటం నీ పాపము. దాన్ని పెట్టవలసిన విషయంలో ఖర్చు పెట్టకుండా నువ్వు దాచుకుంటే అదేమైంది పోద్ది తెలుసా? తుప్పు పట్టిపోద్ది, తుప్పు పట్టిపోద్ది. గతంలో నాకు ఒక ఎంఆర్ఓ గారు తెలుసు. ఆ ఎంఆర్ఓ గారు మరి ఆయన ఎలాగ సంపాదించారో నాకు తెలియదు, కానీ కట్టలు 20 రూపాయల నోట్లు కట్టలు తుప్పు పట్టిపోతే అవి ఏం చేశారు తెలుసా? ఊరకనే పడేశారు, ఎవరు చూడకుండా ఎక్కడో. ఇటువంటి పనులు మనుషులు చేస్తుంటారు. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు, నువ్వు ధనమును నమ్ముకోకూడదు అని. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు కూడా అంటాడు చూడండి, లూకా సువార్త 16:19 ఒక మాట. నేను ముగిస్తున్నాను, సమయం అయిపోయింది కదా. లూకా సువార్తలో ఆ సమయం కరెక్టేనా? ఆ టైం కరెక్టే కదా? కరెక్టే కదా? రైట్. చూడండి, లూకా సువార్త 16 అధ్యాయం 19 వచ్చిన చదవండి, త్వరగా నేను ముగిస్తున్నాను. యేసు ప్రభు ధనవంతుడు ఒకడు
ధనవంతుడొకడు ఉండెను, అతడు ఓదారపు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించి,
ధనవంతుడు ఒకడు ఉండెను, ఓదారంగుపు వస్త్రములను సన్నపు నార వస్త్రములు ధరించి ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
సన్నపు నార వస్త్రములను ధరించి ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడు,
లాజరను ఒక దరిద్రుడు నేను, వాడు కురుపులతో
వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పలు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుని గోరెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకి ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోబడెను, పాతిపెట్టబడి.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహాము
కన్నులెత్తి దూరము నుండి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును
రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ని చూసి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చమని లాజర్ను పంపమని నేను ఈ అగ్నిజ్వాలల్లో వేతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
తండ్రివైన అబ్రహాము నా యందు కనికరపడి తన వేలి కొనను నీళ్ళలో ముంచి తన నాలుకను చల్లార్చి లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను కేకలు వేసి చెప్పెను.
గమనించండి, అబ్రహాము ఉన్నాడు, ధనవంతుడు ఉన్నాడు, లాజరు ఉన్నాడు. కానీ ఏ పూటకు ఆ పూట లేకపోయినా, లేదంటే ధనవంతుని బల్ల మీద పడినటువంటి రొట్టె ముక్కలు తిన్నా సరే దేవుణ్ణి విడిచిపెట్టలేదు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నాడు. అయితే ఒకరోజు ఈ లోకంలో ఇద్దరికి మరణం వచ్చింది. ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. లాజరు యొక్క పోకడ ఎక్కడికి వెళ్ళింది? ధనవంతుడి పోకడ ఎక్కడికి వెళ్ళిందంటే, లాజరు వెళ్ళి తండ్రి అయిన అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడు. ధనవంతుడు కూడా పోకడ రెడీ అయిపోయింది, పాతాళముకి వెళ్ళాడు. ఇలా చూసి, అయ్యో తండ్రి అయిన అబ్రహామా, నేను నా ధనాన్ని నమ్ముకున్నాను, నా బలాన్ని నమ్ముకున్నాను, ఇదిగో ఈ పరిస్థితి వచ్చింది. నీ కుమారుడైన లాజర్ని పంపించి అతని బొట్టున వేలుతో లేదా చిటుకున వేలుతో ఒక్క బొట్టు నీళ్ళు వేపించవా, నేను బ్రతుకుతాను. ఇక్కడ దాహం వేస్తుంది, నీళ్ళు పోచేవారు లేరు, ఒక్క చుక్క నీళ్ళు ఇచ్చేవారు లేరయ్యా. ఒక్కసారి అంటే లేదు లేదు నా కుమారుడా, లేదు, నీకు నాకు పెద్ద అగాధం ఉంది, నా కుమారుడైన లాజర్ను పంపించడానికి కుదరదు అని అబ్రహాము రివర్స్గా జవాబిచ్చినప్పుడు అంటాడు, అయ్యా ఇదిగో నీ కుమారుడైన లాజర్ను పంపించు, నా తోబుట్టిన వారు ఉన్నారు, ఇంకా వారికైనా గ్రహింపు వస్తుంది. లాజరు చెప్పినప్పుడు నేను వినలేదు, ఒక్కసారి పంపించు. మృతులలో నుండి లాజరు బ్రతికాడు.
బ్రతికితే నమ్ముతాడు అని ఈ ధనవంతుడు చెబితే కుదరదు. అక్కడ ఎవరున్నారు తెలుసా? మోషే ఉన్నాడు, అబ్రహాము ఉన్నాడు, ఏలియా ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు. వారు చెబితే ఇంటే బాగుపడతారు, లేకపోతే నీ గతి వాళ్ళకి పడుద్ది. ఇతను ఎవరు నమ్ముకున్నాడు? ధనాన్ని నమ్ముకొని బ్రతికాడు, ధనవంతుడు. కాబట్టి ధనమును నమ్ముకోకూడదు. చదవండి మూలవాక్యం. ధనమును నమ్ముకోకుండా ఎవరు నమ్ముకోవాలంటే దేవుణ్ణి నమ్ముకోవాలి, నీతిని నమ్ముకోవాలి. ఆ నీతి న్యాయములకు.